ఎవరు? పెద్ద మనిషి రేట్ ఎట్లా?
80 పైన చెప్తాడు. 80 పైన చెప్తాడు.
80 పైన చెప్తున్నా. 95. వాళ్ళు ఎంత అడుగుతున్నారు?
70, 75, 80 లోపల.
70, 75, 80 లోపు అడుగుతున్నారు. మరి నువ్వెంతున్నావు ఫైనల్? 95 అయితే ఇస్తావు. యా ఊరు మనది? యా ఊరు మనది? పుల్గర్చెర్ల, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. గ్యారంటీ పని? పని గ్యారంటీ అట. ఏం పేరు నీ పేరు? గంగపూరి. నెంబర్ చెప్పు. నెంబర్ అయితే అవైలబుల్ లేదట ఫ్రెండ్స్ మరి.